నూతన కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిసిన జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్, మేనేజింగ్ కమిటీ. నల్గొండ జిల్లా నూతన కలెక్టర్ మరియు రెడ్ క్రాస్ అధ్యక్షులు సి నారాయణ రెడ్డి జిల్లా కలెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా వారిని నేడు కలెక్టర్ చేంబర్లో జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి కలిసి మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గతంలో నల్గొండ జిల్లా జేసీగా పనిచేసిన అనుభవం ఉన్నటువంటి వారు జిల్లాకి కలెక్టర్గా రావడం చాలా సంతోషకరమని, వారి హయాంలో జిల్లా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే వారి సహకారంతో, సూచనలతో జిల్లా రెడ్ క్రాస్ ద్వారా ప్రజలకి మరింతగా సేవలను అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ డాక్టర్ పుర్రారావు, కోశాధికారి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, మేనేజింగ్ కమిటీ మెంబర్స్ ఊరుకొండ ప్రభాకర్ రెడ్డి, జిల్లా దశరథ, సూరెడ్డి సరస్వతి, కంభంపాటి కోటేశ్వరరావు, రెడ్ క్రాస్ మెంబర్ రాంబాబు తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.